ఉంటే అది మనకు రక్షణగా ఉంటుందని తెలియజేస్తూ ఎర్రజెండాన్ని కాపాడుకోండి, మీకు పోయేది ఏమి లేదు. రోజుకి మీ పని మీరు చేసుకుంటూ ఒక అర్ధగంట మీ స్నేహితులకో చుట్టాలకో బంధువులకో, అమ్మ కమ్యూనిస్ట్ పార్టీ మంచిదమ్మా, అది పేదల కోసం ఉంది, రైతుల కోసం ఉందని ఒక నాలుగు మంచి మాటలు చెప్పండి చాలు. ఆ విధంగా మంచి మాటలు చెప్తా చెప్తా ఉంటే ఏదో ఒక రోజు మన రోజు మనకు వస్తుంది. ఇవాళ ప్రపంచంలో అనేక దేశాల్లో కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు. అనేక దేశాల్లో నిన్నగా మన శ్రీలంకలో వచ్చారు, నేపాల్లో వచ్చారు, దక్షిణ కొరియాలో వచ్చారు, చైనాలో ఉంది. మూడో వంతు దేశాలు కమ్యూనిస్టుల్లోనే ఉన్నారు. అందువలన ఏదో ఒక రోజు మన రోజు మనకు వస్తుంది. ఆ రోజు ఎప్పుడు వస్తుందంటే ఇవాళ చీలికలు పీలికలుగా ఉన్నటువంటి, ముక్కలు ముక్కలుగా అయినటువంటి ఎర్ర జెండాలన్నీ ఒకటవ్వాలి. ఎర్ర జెండాలన్నీ ఒకటయ్యి ఒకే జెండా అయితే మనం తట్టుకునేవాడు ఎవడన్నా ఉంటాడా ఈ దేశంలో? నేను అడుగుతున్నా. అన్ని జెండాలు ఒకటైతే, ఇక్కడే కాదు, ఎర్ర జెండాలన్నీ ఒకటైతే ఏ తెలంగాణ ఆ సింహాసనం మనకే వస్తుంది, ఆంధ్రప్రదేశ్ సింహాసనం మనకే వస్తుంది. ఢిల్లీలో ఉన్న ఎర్ర కోటను చూసారా? ఎర్ర కోటనే మనం జయించవచ్చు, ఎర్ర కోట పైనే ఎర్ర జెండా ఎగరవేయొచ్చు. ఇవన్నీ విషయాలు మీరు ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ మీకు ఇబ్బంది అయితే నేను మానేస్తున్నాను.